ఇన్సూరెన్స్ విషయానికి వస్తే గత ప్రభుత్వం మీరు బాకీ పెట్టి వెళ్ళిపోయారని, ఇన్సూరెన్స్కి సంబంధించి సరైన అమౌంట్స్ రాలేదని చెప్పి రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మేము వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నాం, చాలా పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు సెటిల్మెంట్స్ కావచ్చు, మంచి సంస్థలతో మేము ముందున్నామని చెప్పి మొన్న వ్యవసాయ మంత్రి కూడా చెప్తా వచ్చారు.
ఇన్సూరెన్సు మేము పాదయాత్ర లాస్ట్ రోజున రైతులు ప్రీమియం కట్టకుండా ఉచిత ఇన్సూరెన్స్ మేము ఇస్తాము అని చెప్పి అనౌన్స్ చేసి భారతదేశంలోనే ఉచిత ఇన్సూరెన్స్ రైతు ప్రీమియం రూపాయి కట్టకుండా ఇచ్చింది ఆంధ్రప్రదేశ్లోనే. నాలుగు సంవత్సరాలు, మొట్టమొదట నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో సుమారుగా మూడు వేల కోట్ల ఇన్సూరెన్స్ కింద వాళ్ళు ఇస్తే, మేము దగ్గర దగ్గరగా యాభై లక్షల మంది పైగా రైతులకి ఏడు వేల కోట్ల చిల్లర ఇన్సూరెన్స్ నాలుగు సంవత్సరాల్లోనే ప్రీమియం వాళ్ళకి వెళ్ళినాయి. వాళ్ళ బకాయి ఏడు వేల కోట్లు.
ఏడు వేల కోట్లు.
వాళ్ళకంటే నంబరు ఎప్పుడైతే ఇదివరకు ఏంటంటే రుణం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఇన్సూరెన్స్లో కవర్ అయ్యేవారు. ఇండివిజువల్గా కట్టుకోవచ్చు కానీ ఎవరు కట్టుకోలేరండి. మేము ప్రతి సాగు చేసిన ప్రతి ఎకరం రైతుని ఈ క్రాప్ చేసుకుని ఈ క్రాప్లో నా మీద అయిన ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ తీసుకొచ్చాం. అందుకనే క్లెయిమ్స్ నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు కూడా హార్టికల్చర్ ఫార్మర్స్ కూడా వచ్చినాయి. వాళ్ళు చెప్పే బకాయిలు ఈ మే నెలలో ఎలక్షన్స్ వచ్చినప్పుడు, సో ఎప్పుడైతే జనరల్గా ఇన్సూరెన్స్ క్లెయిమ్లు అన్నీ కూడా ఏప్రిల్ మే నెలలోనే రిలీజ్ అవుతాయి ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే. సో అప్పటికి ఎలక్షన్ కమిషన్ నిబంధనలు వచ్చేసి ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ ఇన్స్టాల్మెంట్ తప్ప అంతకుముందు ఒక్క రూపాయి కూడా బాకీ లేదు. మేము ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన దిగిపోయేటప్పుడు కూడా ధాన్యం బకాయి ఉంది, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ బకాయిలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ బకాయి ఉంది. అసలు ప్రీమియమే రబీ ప్రీమియమే ఆయన కట్టల. టైప్ అయిపోయిన తర్వాత కూడా సెంట్రల్ గవర్నమెంట్ని ఒప్పించి రబీకి ప్రీమియం ఏది రబీ ఆ టైంలో కట్టకుండా పోయినా సరే ఇప్పించడం జరిగింది. వాస్తవాలు ఇదైతే మొదటి సంవత్సరాలు ఇన్సూరెన్స్ ఇవ్వలేదు.
ఆ సంఖ్యను కూడా తగ్గించారా ఇన్సూరెన్స్?
అసలు ఇది ఆటోమేటిక్గా తగ్గిపోద్ది కదండి. ఫ్రీ ఇన్సూరెన్స్ తీసేసి గవర్నమెంట్ ద్వారానే పెట్టినప్పుడు ఇప్పుడు సంఖ్య ఆటోమేటిక్గా సిక్స్టీ పర్సెంట్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు వరి రైతు ఎకరానికి కట్టాలి. అదే మిర్చి రైతు కానీ పత్తి రైతు కానీ అయితే పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందలు కట్టాలి. సో ఎవరు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు కట్టలేక ఇండివిజువల్గా వెళ్ళి కట్టుకోవచ్చు, కానీ ఎవరు కూడా కట్టలేరు. సో ఆటోమేటిక్గా రుణం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఇన్సూరెన్స్లోకి వచ్చి ఆటోమేటిక్గా నెంబర్ కవరేజ్లో తగ్గిపోయింది. సో ఇక్కడ ఆటోమేటిక్గా వాళ్ళకి క్లెయిమ్ రాదు కదండి. ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకుంటే మనం ఖరీఫ్ తీసుకుంటే దరిదాపుగా ఆగస్టు నెలంతా డ్రై స్పెల్లే, జూలై అంతా ఆగస్టు ఏడో తారీఖు దాకా పెద్దగా సాగు కూడా జరగల. జూన్ ఎండింగ్ నాటికి పది శాతమే సాగు జరిగిందని చెప్పి వాళ్ళ అనుకూల పత్రికలు వాటిలోనే వచ్చి వాస్తవమే అది. సో ఆ పరిస్థితిలో ఆ డ్రై స్పెల్లోకి వచ్చేటప్పటికి అక్కడికి వచ్చేటప్పటికి కంప్లీట్గా ఆగస్టు ఏడో తారీఖు దాకా స్టేట్లో ముప్పై పర్సెంట్ మైనస్ డెఫిసిట్ రెయిన్ఫాల్లో ఉంది.
డెఫిషిట్
డెఫిసిట్ రెయిన్ఫాల్లో ఉంది కురవాల్సిన సరాసరి వర్షంలో. ఆగస్టు ఎనిమిదో తారీఖు నుంచి మొదలుపెట్టి ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల దాకా వర్షాలు ఎక్కువగా పడి డెఫిసిట్ పోయి మైనస్ ఫోర్లోకి వచ్చి చాలా జిల్లాలు ప్లస్లోకి వచ్చినాయి. కానీ అక్కడేమో వర్షం లేక పంటలు వేయటానికి విత్తనాలు పడలేదు. సో పడినవి కూడా నీళ్లు లేక దెబ్బతిన్నాయి. వర్షాలు ఎక్కువై కూడా మళ్ళీ అదే ప్రాంతంలో పంటలు దెబ్బతిన్నాయి.